హలో హాయ్ అండి. మనం ప్రస్తుతానికి నేరేడుచర్ల మునిసిపాలిటీ పరిధిలో 6వ వార్డు అభ్యర్థి, కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థి నూకల సందీప్ రెడ్డి గారు మనతో ఉన్నారు. ఈ 6వ వార్డు కాకుండా మొత్తం నేరేడుచర్లని ఎట్లాంటి అభివృద్ధి చేసేందుకు ముందుకు వస్తున్నారు. ఇక్కడ ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు మంత్రిగా ఉన్నారు, నీటిపారుదల శాఖ మంత్రి. ఆయన ఆధ్వర్యంలో ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాలు ఉన్నాయో వారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే సార్, మీరు కౌన్సిలర్గా పోటీ చేస్తున్నారు సార్, దీని ఉద్దేశం ఏంటి?
నమస్తే.
6వ వార్డుని ఎలాంటి డెవలప్మెంట్కు ఉంది? ఇక్కడ ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు చేసిన సేవలు ఏ విధంగా ఉంది సార్?
ముందుగా నాకు టికెట్ ఇచ్చిన ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, నేను ఒక 8 సంవత్సరాల నుంచి ఇక్కడ టౌన్ ప్రెసిడెంట్గా ఉంటున్నాను నేరేడుచర్లలో. గతంలో మా మమ్మీ కూడా ఇక్కడ 10వ వార్డులో పోటీ చేశారు. అప్పుడు ఆ రోడ్లన్నీ చాలా అధ్వానంగా, చాలా ఘోరంగా ఉండే రోడ్లు. తర్వాత నేను మమ్మీ ఇద్దరం కలిసి మా కుటుంబ సభ్యులు లెక్క ఆ వార్డుని డెవలప్ చేయటం, మా వాళ్ళకి మంచి అయినా చెడైనా చూసుకోవటం గతంలో అవన్నీ చేసినాం. ఇప్పుడు ఈ వార్డు రిజర్వేషన్ మారింది. నెక్స్ట్ ఇప్పుడు 6వ వార్డుకి వచ్చిన 6వ వార్డులో కూడా నేను చూసిన కొన్ని చోట్ల సీసీ రోడ్లు లేవు, కొన్ని చోట్ల ఉన్నాయి, కొన్ని చోట్ల లేవు. ఈసారి అవి పూర్తి చేపిస్తా. వాళ్ళకు ఇప్పుడు ఈ 10వ వార్డుతో పాటు 6వ వార్డు, 11వ వార్డు ఇవన్నీ నాకు దగ్గర పట్ల ఉంటాయి. ఇవన్నిటి కూడా నేనే చూసుకుంటుంటా. ఎక్కువ శాతం నా దగ్గరికి వస్తుంటారు అందరూ. బయట ఎక్కడైనా వచ్చినా కానీ సమస్య ఉన్నా కానీ నా దగ్గరికి వస్తారు. అయితే ఇప్పుడు మనం ప్యానల్ 12 సీట్లు మినిమం 15కి 12 సీట్లు గెలిపించుకోవాలనే ఉద్దేశంతో ఉన్నాం. ఈరోజు నేను వేరే వార్డు కూడా ప్రచారానికి పోతున్నాను. ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు మంత్రి గారు అయిన తర్వాత ఇక్కడ 15 కోట్లు పెట్టి ఇక్కడ టీఎఫ్ఐడిసి ఫండ్స్ కింద మొత్తం 50 feet road, lighting, central lighting అన్ని పెట్టించారు. తర్వాత నెక్స్ట్ ఇంకోటి మున్సిపాలిటీ ఫండ్ మళ్ళీ 15 కోట్లు వచ్చినాయి. వాటితో అభివృద్ధి చాలా వేగవంతంగా అవుతుంది ఈసారి. గతంలో మంత్రి గారు ఇచ్చిన హామీలన్నీ వారు ఏదైతే సన్న బియ్యం అని ముందుగానే చెప్పారో, వారు మంత్రి అయిన రోజే నేను సన్న బియ్యం ఇస్తానారో దాని ప్రకారమే ఆయన మాట తప్పకుండా సన్న బియ్యం ఇచ్చారు. ఇంకా ఇలా చూసుకుంటూ పోతే ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ఈ కాన్స్టిట్యున్సీ మొత్తంలో నేరేడుచర్ల మండలం మీద దాదాపుగా 100 కోట్ల రూపాయలు మండలానికి అయితేంది, టౌన్కి అయితేంది 100 కోట్ల రూపాయలు ఇప్పటివరకు ఖర్చు పెట్టారు. రానున్న రోజుల్లో కూడా వారు మరొక 100 కోట్లు పెడతారని నేను అనుకుంటున్నా. కాకపోతే ఏంటంటే ఇక్కడ ఇంటిగ్రేటెడ్ స్కూల్స్ ఇవన్నీ కొంచెం గడిపల్లి అటు సైడ్ పోకుంటే ఇటు పక్క కూడా ఏదన్నా ఒక ఏదైనా స్కూల్ కాలేజీ లాంటిది ఈ ఏరియాలో కూడా ఒకటి ఉంటే నేను సార్ని అడిగిన ఒకటి చూద్దామన్నారు. అది కూడా ఆలోచనలో ఉంది.
ఓకే సార్, మొన్నటి వరకు ఉన్న బీఆర్ఎస్ ప్రభుత్వం ఈ నేరేడుచర్ల మున్సిపాలిటీని ఎట్లాంటి డెవలప్మెంట్ చేసింది సార్?
అర్థం
నేరేడుచర్ల మున్సిపాలిటీని ఎలాంటి డెవలప్ చేసింది గత ప్రభుత్వంలో?
గత ప్రభుత్వంలో మొత్తం వాళ్ళు ఇప్పుడు పర్సంటేజ్ సిస్టమ్ పాటించారు మొత్తం. వాళ్ళది ఏంటంటే ఇప్పుడు ఉత్తమ్ కుమార్ రెడ్డి సార్ గారు పైసలకి ఆశించే వ్యక్తి కాదు. గత ఎమ్మెల్యే పర్సంటేజ్ తీసుకోవటం, ఇవన్నీ చాలా ఇబ్బందులు పెట్టడం. మా మమ్మీ కూడా కౌన్సిలర్గా ఉంది, మా అమ్మని ఇబ్బంది పెట్టిండు, మా పార్టీలో అందరూ ఇబ్బంది పెట్టారు. ఇప్పుడు అంతా ఫ్రెండ్లీ. ఇప్పుడు సారు ఇప్పుడు రేపొద్దున వాళ్ళు 4-5 గెలిచినా వాళ్ళని కూడా సారు ఇబ్బంది పెట్టడం, వాళ్ళకు కూడా అదే రకంగా చూసుకుంటాడు. సొంత కుటుంబం లెక్క చూసే వ్యక్తి ఆయన. మా గతంలో పోలీస్ స్టేషన్కి పోవాలంటే భయపడేది. ఈ రోజుల్లో అంత మేమే అందరు పోయి మంచిగా ఉండమ్మా అని మేమే చెప్పి మేము ఇన్వాల్వ్మెంట్ కాకుండా వాళ్ళు వాళ్ళే సర్దుకుంటేట్టు చేస్తున్నాం. గతంలో ఏం చేసేది, వాళ్ళు ఫోన్లు చేసి బెదిరియటం ఇలాంటివి చేసేది. పోలీసులే అప్పుడు దారుణంగా ప్రవర్తించేది. ఇప్పుడు అంతా ఫ్రెండ్లీ పోలీసు, అందరితో మంచిగా ఉంటారు. ఈ ఏరియా అంతా వాస్తవంగా నిజం చెప్పాలంటే ఇక్కడ నాకు బయట జిల్లాల గురించి తెలియదు, కానీ ఇక్కడ మరికి నిజమైన ప్రజాపాలన జరుగుతుంది.
ఓకే సార్, మీరు గెలిచిన తర్వాత మేజర్గా ఉన్న సమస్యలు ఏమున్నాయి, వాటిపైన మీరు ఎలాంటి పరిష్కారం చూపబోతున్నారు సార్?
ఇక్కడ మేజర్గా ఉన్న సమస్యలు ఏం లేదు. మేజర్గా ఉన్న సమస్యలు అంటూ ఇక్కడ పెద్దగా ఏం లేవు. కాకపోతే ఏంటంటే డ్రైనేజ్ సిస్టము, రోడ్లు కంపల్సరీగా ఉండాలి. నెక్స్ట్ ఈ వార్డులలో లైటింగ్స్ కానీ వీటి మీద ఫోకసే కానీ రోడ్లు అన్నీ ఆల్మోస్ట్ అయిపోయినాయి, 70% అయిపోయినాయి. ఈ చిన్న చిన్నవి ఉన్నాయి. ఏంటంటే పబ్లిక్కి డిస్టర్బెన్స్ అయ్యేది ఏంది, ఈ వాటరు, ఈ వీటి మీద కాన్సన్ట్రేషన్ ఎక్కువ చేయాలి. వాళ్ళు మన నుంచి ఏం ఆశించరు. వాళ్ళు ఎక్కువ వాళ్ళకి 3-4 చిన్న చిన్న కోరికలు ఉంటాయి వాళ్ళకి. వాళ్ళు ఏమనంటే లైట్ పోయిందండి ఇట్లా, లేకపోతే డ్రైనేజ్ పాడైపోయింది, లేకపోతే ఇదైందని ఇలాంటివి తప్పించి వాళ్ళు పెద్ద అడగరు. పాపం చాలామందికి ఇల్లు లేవు, ఇంకా అదొక బాధ ఉంది, ఇల్లులో బాధ ఒకటి ఉంది. నెక్స్ట్ కొంతమంది స్థలాలు లేవు, అవి కూడా సారు ఇస్తాను ఒక మాట ఇచ్చిర్రు. అది ఎక్కడ ఇస్తారో స్థలం సారు చేతిలో ఉంటుంది. అదిగా ఇల్లు లేని వాళ్ళకి ఇల్లులు, స్థలం లేని వాళ్ళకి స్థలం ఇస్తారని అనుకుంటున్నా సారు. నేను గతంలో మాట్లాడినప్పుడు సారు చేద్దాం అన్నారు. సారు తలూపిరంటే హుజూర్నగర్లో అయిపోయింది, ఇక్కడ కూడా అదే పని చేస్తారనుకుంటున్నాను నేను.
ఓకే సార్, ఇక్కడ మేజర్గా మున్సిపాలిటీలో చూసుకుంటే చాలా సమస్య సార్. ఇది మేజర్గా ఉన్న సమస్య ఏంటంటే కోతులు అండ్ వీధి కుక్కలు చాలా ఉన్నాయి సార్. ఇక్కడ ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు మంత్రిగా కొనసాగిస్తున్నాడు, ఆయన ద్వారా దీన్ని నిర్మూలించడం కోసం ఎలాంటి కృషి చేయబోతుండు?
ఇది సార్ దాకా తీసుకెళ్లాల్సిన అవసరం లేదు. మేము ఈ కుక్కలని వీళ్ళని రెడ్ క్రాస్ వాళ్ళకి చెప్తూనే ఉంటాం. వాళ్ళు ఉంటారు కదా, చెప్తున్నా వాళ్ళకి సందర్భం చెప్పిన చెప్తూనే ఉంటాం. నెక్స్ట్ ఈ కోతులు బట్టి వాళ్ళని పిలిపిస్తూనే ఉంటాం. గతంలో పిలిపించిన వాళ్ళు ఏం చేస్తారంటే ఈ నుంచి పక్కన పడేయటం ఇట్లా. అసలు నేనేమనుకుంటున్నా అంటే ఈసారి పని తీసుకెళ్ళే ఫారెస్ట్లో ఎక్కడో పెట్టేసి ఇవన్నీ ఈ కోతులని ఏంటంటే పంపించినా కానీ మళ్ళీ నెల రోజులకు మళ్ళీ వస్తున్నాయి. దీనికి ఏంటంటే శాశ్వత పరిష్కారం చూడాలి. అది అంత చూడటానికి ఏమో చిన్న సమస్య లెక్క ఉంది కోతులు కుక్కలు, కానీ అది పెద్ద సమస్య. అది ఇంట్లో డ్యామేజ్ చేయడం, సామాన్ని ఎతకపోవటం. సో అది కూడా చూద్దామని చేద్దాం.
ఓకే సార్, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి ఆధ్వర్యంలో గతంలో జాబ్ మేళ పెట్టి నిరుద్యోగులకు ఉపాధి కల్పించారు. మళ్ళీ అట్లాంటిది నేరేడుచర్లలో ఏమన్నా ఏర్పాటు చేసే ఆలోచనలు ఉన్నాయంటారా?
ఖచ్చితంగా చేయాలి కదండి. జాబ్ మేళా ఎప్పుడు ఎవ్రీ ఇయర్ చేస్తేనే యువతకి ఉపాధి ఉంటుంది. వాళ్ళ ఫ్యామిలీ అందరూ చాలా మిడిల్ క్లాస్ ఫ్యామిలీలు, below middle class, poor పూర్ పీపుల్ ఉన్నారు మొత్తం. సో అందరికి చేయాలి. వాళ్ళందరినీ చూస్తే బాధ అనిపిస్తుంది. కానీ మన ఒక్కడి చేతిలో కాదు కదా పని, అందరి చేతులు కలిస్తేనే అది అవుతుంది. సో నాకు అనిపిస్తుంది మా ఇంట్లో గడవట్లేదు సార్ నాకు ఒక్కొక్కరు చెప్తుంటే బాధ అనిపిస్తుంది. మనం అందరినీ చూసుకోలేం కదా, మనం ఆ స్థాయిలో కూడా లేవు. మనం కొంతమందిని అట్లా అట్లా కవర్ చేస్తున్నాం. కానీ ఎంతైనా కానీ కొంచెం బాధ అనిపిస్తుంది వాళ్ళని చూసినప్పుడు. వాళ్ళ ఏం ఆశించారు, డబ్బులు ఆశించే వాళ్ళు కాదు, ఏం కాదు పాపం వాళ్ళు. వాళ్ళ ఒక్కొక్కరిని చూస్తే నేను కన్నీళ్ళు నాకు ఒక్కొక్కసారి బాధ అనిపిస్తుంటుంది. అది వాళ్ళ ఏంది పరిస్థితులు ఏంది పాపం వాళ్ళ అనిపిస్తుంది. కానీ మనం చేసేది కూడా లేదు, అందరినీ చూడాలంటే మనం చూడలేం కదా. ఇది వ్యవస్థ నడుచుకుంటూ పోతుంటే బండి నడుస్తుంటుంది, అట్లనే వస్తుంది. అందరినీ కాపాడాలంటే కూడా మనం ఒకటేసారి కాపాడలేం. ఏదో చిన్న చిన్న సహాయాలు చేసుకుంటూ వాళ్ళు కూడా కొంచెం ఒకరికొకరు తోడుకుంటే మంచిగా ఉంటుంది. జనం కూడా నా ఇల్లు నా కుటుంబం అనుకోకుండా అందరినీ, అందరు నా కుటుంబం వాళ్ళు కూడా చిన్న చిన్న సహాయాలు చేసుకుంటుంటే అందరం అభివృద్ధి చెందుద్ది. కాకపోతే అట్లా కాకుండా మా నాది నా కుటుంబం అని ఒకలే ఆ ఒక్కలే అనుకుంటే ఇప్పుడు సమాజం బాగుపడదు. సమాజం బాగుపడాలంటే అందరూ కలిసికట్టుగా ఉండి చెప్పాలి. నా దగ్గరకు ఒక సమస్య వస్తే సార్, అసలు మీరు నమ్ముతారో నమ్మరు కానీ ఒక సమస్య నా దగ్గరకు వస్తే అది సాల్వ్ అయిన దాకా నాకు నిద్ర పట్టదు. నాకు అసలు నిద్ర పట్టదు. అది నాకు ఏంటంటే వాళ్ళని చూస్తా కొన్ని కొన్ని చేయలేని పనులు ఉంటాయి, నేను నా స్థాయికి మించినవి ఉంటాయి. అలాంటివి మనం కొంచెం బాధ అనిపిస్తుంది.
ఓకే సార్, ఈ మెయిన్ రోడ్ ఉంది సార్, ఇక్కడ మెయిన్ రోడ్ మీద చాలా యాక్సిడెంట్లు అవుతున్నాయని చెప్పేసి అంటున్నారు సార్. దాన్ని ఎలా దాన్ని కట్టడి చేయగలుగుతారు సార్?
సార్ ఒకటి సార్, మెయిన్ రోడ్డుది ఒకటి బైపాస్ అయితే పక్కా ఉండాలి. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే మెయిన్ రోడ్డు మీద యాక్సిడెంట్లు అంటే ఓవర్ స్పీడు. ఇప్పుడు బండ్లు అంతా సీసీ పెరిగింది, ఓవర్ స్పీడు, ర్యాష్ డ్రైవింగు, జనాలు ఏంటంటే ఇంటికి తొందరగా పోవాలని రాంగ్ రూట్లో పోవటం, కుక్కలు అడ్డు రావటం, ఇంకా జంతువులు అడ్డు రావటం, ఇవన్నీ సహజంగా జరుగుతుంటాయి. వాటికి మనం చేయాల్సింది ఏంటంటే కొంచెం స్పీడ్ లిమిట్లు, పోలీసు ట్రాఫిక్ ఏం చేయాలి, కొన్ని కొన్ని చోట్ల స్పీడ్ బ్రేకర్లు కూడా పెట్టాలి. మెయిన్ రోడ్ ఏది మెయిన్ రోడ్డు మీద కూడా సిటీ టౌన్లో వరకు స్పీడ్ బ్రేకర్లు ఒక 4-5 చోట్ల ఏర్పాటు చేయాలి.
ఓకే సార్, ఇక్కడ నేరేడుచర్ల మున్సిపాలిటీలో కానీ ఈ ఆరో వార్డులో కానీ బెల్ట్ షాపులు బాగానే సార్, యువత మొత్తం కూడా చిన్న భిన్నం అవుతున్నారు, మహిళలు కూడా ఇబ్బంది పడుతున్నారు. దీనికోసం అక్కడ మన రాయగోపాల్ రెడ్డి గారు చేసినట్టు అట్లా మంత్రి గారు ఏమైనా చేసే ఆలోచనలు ఉన్నాయంటారా సార్?
సార్ ఒకటి చెప్పనా సార్, ఇప్పుడు వాస్తవంగా ఎవరికైనా కానీ తాగి ఒళ్ళు పాడు చేసుకోవాలని ఎవరికి ఉండదు. ఇప్పుడు రాజగోపాల్ రెడ్డి గారు చేసింది ఓకే, కానీ ఇక్కడ చేయొచ్చు మనం కూడా. కాకపోతే ఏంటంటే వాళ్ళే జగన్ మందు బంద్ చేసినందుకు జగన్ అందరు కలిసి ఓడించారు. ఇప్పుడు మందు అనేది ఇప్పుడు జనంలో జీవితంలో మందు అనేది ఒక భాగం అయిపోయింది. మందు ఎట్లయిపోయింది అంటే మందు లేకపోతే లేనట్టుంది. చేయాలని ఉంటుంది, వద్దు తాగొద్దు అంటే ఎవరు వింటారని మన మాట మనం చెప్తుంటారా? ఎవరు ఒళ్ళు వాళ్ళు పాడు చేసుకునే దానికి మనం సమాజాన్ని పాడు చేసుకుని మనం ఏమేం చేయొచ్చు, కానీ వాడోళ్ళు వాడు పాడు చేసుకుని మనం ఏమంటాం, తాగకపోతే మంచిది అంతే.
ఓకే సార్, ఎలక్షన్ ఎన్నడుంది, ఏ టైం నుంచి ఏ టైంకు పోలింగ్ అవుతుంది, తర్వాత మీకు ఓటు ఎందుకు వేయాలి, ఓకేనా, వీటి మీద చెప్పండి.
ఎలక్షన్ 11వ తారీఖు ఉంటుంది. I think 7కి ఉంటుంది అనుకుంటా. ఈవినింగ్ 5:30, 5, 5, 5, 5:30 వరకు ఉండొచ్చు. నాకు ఎందుకు ఓటేయాలంటే నేను ఒకటే బ్రదర్, నాకు ఎవ్వరు మా మమ్మీ డాడీ ఇద్దరు నా సపోర్ట్ ఉంటారు. నాకు మంత్రి గారు ఉన్నారు. నేను టౌన్ ప్రెసిడెంట్గా 8 నెలల నుంచి ఉన్నా. కష్టకాలంలో అందరూ పార్టీలు మారినప్పుడు నేను జెండా మోసినోడిని. నాకు ఒకటే ఏంటంటే ఆ పబ్లిక్ నాకు ఎవరైనా వచ్చి నాకు నా ఇంటి ముందుకు వస్తే నాకు నేను తట్టుకోలేను నేను అది. సో నాకు ఓటు ఎందుకు వేయాలంటే నా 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 వల్ల వాళ్ళకి చాలా ఉపయోగం ఉంటుందని నా అభిప్రాయం. నేను బయట వాళ్ళు మీదేసుకొని చేయరు, నా అంటే నేను అందరి గురించి అనను, కొందరు చేయరు. నేనేంటంటే అది మీదేసుకొని దగ్గరుండి చూసుకుంటా. నా నమ్మకమే అండి, దానికి చేసేది ఏం లేదు దానికి. ఇంకా నమ్మకం, వాళ్ళకి నమ్మకం ఉండాలంతే. నేను ఇన్ని రోజులు నన్ను చూసిరు కదా 7 ఏళ్ళ నుంచి, మనం ఒకళ్ళని ఒక మాటను ఒకవేళ తిట్టినా కూడా వాళ్ళ మంచిగా తిడతా. కానీ నా సరే నాకంటే పెద్దోళ్ళని కూడా తిడుతుంటా, వాళ్ళ మంచిగా తిట్టేది ఏది చేసినా నేను వాళ్ళ మంచికే. నేను కూడా తప్పులు చేసి ఉండొచ్చు ఒక 2-3, సరే వాళ్ళు కూడా అర్థం చేసుకోవాలి. ఎందుకంటే 100 ఇట్లలో చిన్న చిన్న తప్పులు ఉంటాయి కదా
ఓకే సార్, నూకల సందీప్ రెడ్డి గెలిచిన తర్వాతనైనా ప్రతి ఓటర్కి ఫోన్లో కాంటాక్ట్ ఉంటాడా?
సార్. ఒక్కొక్కసారి ఏంటంటే సార్, ఇప్పుడు గెలిచినంత వరకు ఏంటంటే ఇప్పుడు మనం ప్రతి ఇంటికి ఇంటింటికి ప్రచారంలో ఉంటాం. తర్వాత ఇక రోజు ప్రచారం తిరిగినట్టు తిరగలేం కదా. ఆ వార్డులలో రోడ్లు అవన్నీ పడుతున్నప్పుడు వాళ్ళకి అర్థమైపోద్ది మనం వాళ్ళకి చేస్తున్నామని. వాళ్ళకి ఏమైనా సమస్య ఉంది ఏంటంటే సందీప్ రెడ్డి రాలేదు కదా అనుకుంటా కొంచెం నా దగ్గరకు వస్తే నేను చేసి పెడతా. కొన్ని కొన్ని ఎవరైనా తెలియజేసినా కానీ ఒక్కొక్కసారి నేను కొన్ని కొన్ని పోలేను. మొన్న పదవాడ కూడా కొన్ని కొన్ని చోట్ల పోలేదు, ఎందుకంటే కొన్ని పోలేకపోయాను. ఎందుకంటే వాళ్ళు నేను వేరే పని మీద హైదరాబాద్ మీటింగ్కో సార్ కాడికో పోయినప్పుడు కొన్ని కొన్నిసార్లు మిస్ అవుతుంటుంది. తెలిస్తే మాత్రం ఖచ్చితంగా పోతూనే ఉంటా. అయితే ఇప్పుడున్న వార్డులో ఎవరైనా కానీ నేను కోరుకునేది ఏంటంటే ఏమైనా సమస్య ఉంటే నా కాడికి రండి, నేను చేసి పెడతా. నేను ఏ పనైనా 100% చేయడానికే సిద్ధంగా ఉన్నా
ఓకే సార్, ఫైనల్గా మీరు ఎన్ని గెలుచుకోబోతుంది మున్సిపాలిటీలో?
సార్. నేను 15కి 15 ఇట్లాంటి మాటలు చెప్పనులే, కానీ 10 నుంచి 12 సీట్లు పక్కా వస్తాయి. అది కూడా మంత్రి గారు వస్తే ఇంకా మంచిగా ఉంటుంది. ఇంకా అంటే మెజార్టీలు పెరుగుతాయి అందరికీ. మంత్రి గారు కూడా ప్రచారం చేస్తే ఇంకా మెజార్టీ పెరుగుద్ది. కాకపోతే 10 నుంచి 12 సీట్లు వస్తాయి.
Okay sir, thank you sir. చూస్తున్నానండి మీ Telugu TV.
Nuukala Sandeep Reddy గారు హస్తం గుర్తుకే, కాబోయే చైర్మన్ హస్తం గుర్తుకే, కాబోయే చైర్మన్ నూకల సందీప్ రెడ్డి గారు హస్తం గుర్తుకే, హస్తం గుర్తుకే. ఉద్యాల ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి నాయకత్వం. అమ్మ రానమ్మ రాజా గుర్తుకే, హస్తం గుర్తుకే. ఉద్యాల సందీప్ రెడ్డి గారి నాయకత్వం, సందీప్ రెడ్డి గారి నాయకత్వం, కాబోయే చైర్మన్ సందీప్ రెడ్డి గారి నాయకత్వం, చైర్మన్ గారి నాయకత్వం.